నమస్తే అండి. ప్రాణం ఉన్న ప్రతి జీవికి సమస్యలు రావటం సహజమే కదా. సమస్యల్లోంచి బయటపడటమే అసలైన విజయం కూడా, అవునంటారా? ఆ విజయాన్ని పొందటానికి అవకాశాలు వచ్చినప్పుడు వాటిని వినియోగించుకోవడమే అసలైన తెలివి. సమస్యలను అవకాశాలుగా ఎలా మార్చుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. పరిస్థితులు బాగోలేనప్పుడు ప్రతి ఒక్కరూ ఆ పరిస్థితికి తగ్గట్టే మారిపోవాలి. వరద వచ్చినప్పుడు చేపలు చీమలను తిని బతుకుతాయి. అదే వరద తగ్గినప్పుడు ఆ చీమలే చేపలను తింటాయి. అక్కడున్న సమయం మాత్రమే ముఖ్యం. మనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ వెళ్ళడమే జీవితం. మనం సమస్యలో ఉన్నప్పుడు అదే ముగింపు అనుకోకూడదు. అది జీవితంలో ఒక మలుపు మాత్రమే అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఎదగాలనుకుంటే ప్రపంచం ఏదో ఒక రకంగా అవకాశాన్ని అందిస్తూనే ఉంటుంది. మనకు కావలసినదల్లా మనలో ఎదగాలన్న ఆశ పుట్టడమే. ముందు ఆ కోరికకు, ఆ ఆకాంక్షకు ఆద్యం పోయాలి. అప్పుడే అవకాశాలు అవే అవే ఎదురొస్తాయి. మనం అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. సమస్య రాగానే ఓడిపోయామని కృంగిపోకూడదు. భగవంతుడు సమయం ఇస్తాడు. ప్రతి దానికి ఏదో ఒక సమయం రాసిపెట్టే ఉంటుంది. మనల్ని మనం నిలబెట్టడానికి అనేక మార్గాలు చూపిస్తాడు. వాటిని మనం అందిపుచ్చుకోవాలి. లేచి నిలబడి ప్రయత్నం చేయాలి. అవకాశాలను సద్వినియోగం చేసుకోలేనప్పుడు, అంటే మనం లేవలేకపోయినప్పుడు మాత్రమే ఓటమిని అంగీకరించాలి. అయినా పర్వాలేదు, ఇంకో పోటీ, ఇంకో మార్గం ఉండనే ఉంటుంది కదా. అధైర్యపడాల్సిన పనే లేదు. స్వామి వివేకానంద మాటల్లో, కెరటం నా ఆదర్శం, పడినందుకు కాదు, పడి లేచినందుకు. పడిన కెరటం లేచిన కెరటం ఒకటి కాదు. విరిగి పడిన కెరటం ఛిద్రమై పతనమై మామూలు నీటిలో కలిసిపోతుంది, అస్తిత్వాన్ని కోల్పోతుంది. మళ్ళీ కొత్త కెరటం పుట్టాలంటే ఆ ప్రక్రియకు ఎంతో కృషి అవసరం. కొత్త జలరాశి సరికొత్త గాలిని నింపుకొని, దిశను ఎన్నుకొని మెల్లగా ప్రారంభించి రాను రాను వేగాన్ని పుంజుకొని తీరాన్ని చేరుకుంటుంది. అది కొత్త కెరటం.
దాని శక్తి అనంతం. మనిషి కూడా అంతే. మనిషి ప్రతి పతనం నుండి తేరుకొని కాస్త ప్రశాంతంగా ఆలోచించి శక్తిని పుంజుకొని కొత్త కెరటంలా నూతన శక్తితో తనను తాను ఆవిష్కరించుకోవాలి. అప్పుడే కదా మనం దేనినైనా సాధించగలం. అందుకే సమస్యలను సవాళ్లుగా అనుకొని వచ్చిన అవకాశాలలో ఏది ముందో ఏది తర్వాతో ఎంచుకొని ఆ అవకాశాన్ని పూర్తిగా మన శాయశక్తుల ప్రయత్నలోపం లేకుండా పరిష్కరించుకొని ఆనందంగా జీవితాన్ని తుది వరకు జీవిద్దాం. సరేనా? ధన్యవాదాలండి ఇప్పటివరకు విన్నందుకు. ఉంటాను.